హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు మరొక ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చట్పటా green peas. ఈ green peas మనం మామూలుగా అలా ఈవినింగ్ టైమ్స్ అలా కొంచెం ఒక టీ కప్పు పెట్టుకుని కొంచెం కొంచెం ఈ green peas తింటూ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత పిల్లలకు కూడా హెల్తీగా ఈవినింగ్ స్నాక్స్గా మనం ఇంట్లోనే చేసి green peas ఇవ్వచ్చండి. పచ్చి బఠానీలు మనం ఇలా వేయించి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు. సో అది ఎలా చేయాలో చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఈ బఠానీలు నైటే నానబెట్టేశానండి. ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. ఇవి చక్కగా నానిపోవాలన్నమాట. ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా నానిపోవాలి. సో ఇలా మనం ముందు రోజు నైట్ నానబెట్టేసుకుని వీటిని మార్నింగ్ ఏం చేయాలంటే ఒక క్లాత్ మీద అలా పరిచి బాగా తడి మొత్తం తీసేయాలండి. దీంట్లోంచి బాగా డ్రై అవ్వాలన్నమాట. డ్రై అంటే బాగా ఫ్యాన్ వేసేసి ఇలా ఒక పాత టవల్ కానీ లేకపోతే ఏదైనా మంచి కాటన్ క్లాత్ వేసి ఇలా మీరు ఆరబెట్టేసేయండి. దీంట్లో తడి ఏమాత్రం ఉండకూడదు. ఇలా చక్కగా ఆరబెట్టేసుకున్నాక చూసారా ఇలా అయిపోతాయి అన్నమాట. ఇవి తడి కొంచెం కూడా ఉండకూడదండి. ఉంటే మనకి నూనెలో వేయగానే పేలుతాయి అన్నమాట. ఇవి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి మనము. సో ఇలా బాగా ఎండిపోయినా కూడా ఇవి పేలే ఛాన్సెస్ ఉంటాయండి. కాబట్టి నేనేం చేశానంటే ఇలా ఆయిల్లో వేయగానే పైన మూత పెట్టేశానండి. మీరు కూడా తప్పకుండా ఈ green peas కానీ ఇలాంటివి ఫ్రై చేసేటప్పుడు తప్పకుండా పైన మూత అయితే పెట్టేసేయండి. మధ్య మధ్యలో ఇలా మనం ఈ ప్యాన్ని మాత్రం ఇలా కదుపుతూ దీన్ని మీరు ఆల్మోస్ట్ ఒక 5 నుంచి 6 నిమిషాలైతే కదపకండి. అలా మీరు మూత తీయకండి. ఏంటంటే మనకి కొన్ని 1-2 ఇవి పేలే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు అలాగ వీటిని వదిలేసి మూత పెట్టేసి వదిలేయండి. కానీ ఆ మూతకి తప్పకుండా ఇలా చిన్న రంధ్రం అయితే ఉండాలి. లేకపోతే మీకు దాంట్లో నుంచి ఉన్న వేడి బయటికి రావడానికి ఏదో ఒక సోర్స్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇవన్నీ బాగా పైకి తేలిపోయాయి నూనె పైకి. సో ఇవి ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. మనకు తెలిసిపోతుంది ఇవి వేగాయా అని. మీకు పైకి బాగా నూనె పైకి ఇలా తేలాయి అన్నమాట. అన్నీ green peas బాగా వేగిపోయాయి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటినైతే ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. తర్వాత దీంట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం, చాట్ మసాలా, తర్వాత పసుపు, ఇంగువ వేసేసుకుని వీటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ దీనికి ఆయిల్ కోట్ అయి ఉంది కాబట్టి మనం వేసే మసాలాలన్నీ చక్కగా దీనికి కోట్ అయిపోతాయి. ఇవి చాలా కరకరలాడుతూ చాలా చాలా యమ్మీగా ఉంటాయండి. మీరు ఇవి చేసేసుకుని చక్కగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పోసి పెట్టేసుకున్నారంటే ఈవినింగ్ టైమ్స్ పిల్లలు ఆకలి అన్నప్పుడు ఇవి చక్కగా ఒక కప్లో వేసి ఇచ్చేసారంటే బాగా తినేస్తారు వాళ్ళు, ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేయండి. కాకపోతే మీరు నూనెలో వేశాక కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండండి. మూత మాత్రం పెట్టడం మర్చిపోకండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటాను. మీ విజీ.